Hi friends, welcome to KNR study circle. మా లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ముఖ్యమైన దినోత్సవాల గురించి తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ చేయగలరు. ఫస్ట్ బిట్, ప్రవాస భారతీయుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ జనవరి 9న. ఈ దినోత్సవాన్ని గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకు తిరిగి వచ్చినందుకు గుర్తుగా జరుపుకుంటారు. జాతీయ యువజన దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ జనవరి 12న. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటాము. సైనిక దినోత్సవం ఆర్మీ డే ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ జనవరి 15న. ఎలక్షన్ కమిషన్ స్థాపక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ జనవరి 17న. జాతీయ బాలికల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ జనవరి 24న. జాతీయ ఓటర్ల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ జనవరి 25న. భారత గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ జనవరి 26న. అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ జనవరి 30న. వాలంటైన్స్ డే ప్రేమికుల రోజు ఫిబ్రవరి 14న జరుపుకుంటారు. ప్రపంచ మాతృభాష దినోత్సవం, ఈ దినోత్సవాన్ని ఫిబ్రవరి 21న జరుపుకుంటారు. జాతీయ సైన్స్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ ఫిబ్రవరి 28న. దీనిని సివి రామన్ రామన్ ఎఫెక్టును కనుగొన్నందుకు గుర్తుగా జరుపుకుంటాము.
జాతీయ రక్షణ దినోత్సవం నేషనల్ డిఫెన్స్ డే ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ మార్చి 3వ తేదీన. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ మార్చి 8వ తేదీన. ప్రపంచ అటవీ దినోత్సవం దీనిని మార్చి 21వ తేదీన జరుపుకుంటాము. ప్రపంచ నీటి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ మార్చి 22వ తేదీన. ప్రపంచ వాతావరణ దినోత్సవం దీనిని మార్చి 23వ తేదీన జరుపుకుంటారు. నేషనల్ షిప్పింగ్ డేను ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ మార్చి 28వ తేదీన. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం వరల్డ్ హెల్త్ డేను ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ ఏప్రిల్ 7వ తేదీన. జలియన్ వాలాబాగ్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఏప్రిల్ 13వ తేదీన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఏప్రిల్ 14వ తేదీన. సివిల్ సర్వీస్ డేను ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ ఏప్రిల్ 21వ తేదీన. ప్రపంచ ధరిత్రి దినోత్సవం దీనిని ఏప్రిల్ 22వ తేదీన జరుపుకుంటాము. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ ఏప్రిల్ 24వ తేదీన. చెర్నోబిల్ డే దీనిని ఏప్రిల్ 26వ తేదీన జరుపుకుంటారు. బాల కార్మికుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఏప్రిల్ 30వ తేదీన. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ మే 1వ తేదీన.
ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం ఎప్పుడు జరుపుతారు? ఆన్సర్ మే 3వ తేదీన. ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ మే 8వ తేదీన.
జాతీయ సాంకేతిక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ మే 11వ తేదీన.
ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ మే 21వ తేదీన. దీనిని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా జరుపుకుంటాము.
కామన్వెల్త్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ మే 24వ తేదీన. పొగాకు వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ మే 31వ తేదీన జరుపుకుంటాము. ప్రపంచ పర్యావరణ దినోత్సవం దీనిని జూన్ 5వ తేదీన జరుపుకుంటాము.
ప్రపంచ యోగా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ జూన్ 21వ తేదీన జరుపుకుంటాము. జాతీయ గణాంక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ జూన్ 29న జరుపుకుంటాము. దీనిని పిసి మహలనోబిస్ జయంతి సందర్భంగా జరుపుకుంటాము. ప్రపంచ జనాభా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ జూలై 11వ తేదీన జరుపుకుంటాము. హిరోషిమా దినోత్సవం ఎప్పుడు జరుపుతారు? ఆన్సర్ ఆగస్టు 6వ తేదీన. నాగసాకి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ ఆగస్టు 9వ తేదీన జరుపుకుంటాము. అంతర్జాతీయ యువజన దినోత్సవం దీనిని ఆగస్టు 12వ తేదీన జరుపుకుంటాము. భారత స్వాతంత్ర్య దినోత్సవం దీనిని ఆగస్టు 15వ తేదీన జరుపుకుంటున్నాము.
సద్భావన దివాస్ ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ ఆగస్టు 20వ తేదీన. దీనిని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాము. జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ ఆగస్టు 29న. దీనిని హాకీ వీరుడు ధ్యాన్చంద్ జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాము. ఉపాధ్యాయుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ సెప్టెంబర్ 5న. దీనిని సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాము. అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ సెప్టెంబర్ 8వ తేదీన. హిందీ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ సెప్టెంబర్ 14వ తేదీన. ప్రపంచ ఓజోన్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ సెప్టెంబర్ 16వ తేదీన. ప్రపంచ పర్యాటక దినోత్సవం దీనిని సెప్టెంబర్ 27వ తేదీన జరుపుకుంటున్నాము. మహాత్మా గాంధీ జయంతిని ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ అక్టోబర్ 2వ తేదీన. ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటున్నాము? ఆన్సర్ అక్టోబర్ 5వ తేదీన. జాతీయ వైమానిక దళ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటున్నాము? ఆన్సర్ అక్టోబర్ 8వ తేదీన. ప్రపంచ తపాలా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటున్నారు? ఆన్సర్ అక్టోబర్ 9న. ప్రపంచ ఆహార దినోత్సవం దీనిని అక్టోబర్ 16న జరుపుకుంటారు. ఐక్యరాజ్య సమితి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటున్నారు? ఆన్సర్ అక్టోబర్ 24వ తేదీన. ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటున్నాము? ఆన్సర్ నవంబర్ 1వ తేదీన.
జాతీయ విద్యా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటున్నాము? ఆన్సర్ నవంబర్ 11వ తేదీన. దీనిని భారతదేశ ప్రథమ విద్యాశాఖ మంత్రి అయిన మౌలానా అబుల్ కలాం ఆజాదీ జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాము. జాతీయ బాలల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటున్నాము? ఆన్సర్ నవంబర్ 14న. దీనిని చాచా నెహ్రూ జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాము. ఇందిరాగాంధీ జయంతి దీనిని నవంబర్ 19న జరుపుకుంటారు. రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ నవంబర్ 26వ తేదీన. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ డిసెంబర్ 1వ తేదీన. ప్రపంచ కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటున్నారు? ఆన్సర్ డిసెంబర్ 2వ తేదీన. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ డిసెంబర్ 10వ తేదీన. యూనిసెఫ్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ డిసెంబర్ 11వ తేదీన. మ్యాథమెటిక్స్ డే దీనిని డిసెంబర్ 22వ తేదీన శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా జరుపుకుంటున్నారు. కిసాన్ దివాస్ దీనిని చరణ్ సింగ్ జయంతి సందర్భంగా డిసెంబర్ 23వ తేదీన జరుపుకుంటున్నాము. జాతీయ సుపరిపాలనా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? ఆన్సర్ డిసెంబర్ 25వ తేదీన. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you.